అంకుర్ సీడ్స్ తరఫున అందరికీ ఒక నమస్కారం అండి.
నమస్కారం.
ఎందుకంటే ఆ తక్కువ రోజుల్లోనే ఆ ఫీల్డ్ అంటే 4 రోజులు 5 రోజులు ముందుగానే ప్రిపేర్ చేయకుండా అప్పటికప్పుడు అనుకొని చెప్పినారు. అందరికి కూడా అంకుర్ సీడ్స్ తరఫున మరియు కోదాడలో ఉన్న మా డిస్ట్రిబ్యూటర్లు, రిటైలర్స్ కానీ సీట్ కానివ్వండి, పూర్ణ సీట్ గారు రాలేదు, సారీ, నాకు మిగతా మన సీట్లు మర్చిపోయాను, ఏమనుకోకండి. అందరికి కూడా
పడే సేటు ఆయనే అసలు.
లక్ష్మీ గణపతి గారు కానీ అందరికి కూడా మరొకసారి మనోడి దగ్గర నుంచి అగ్రో
రైతు సేవ
ARSK వారికి కూడా మరొకసారి స్వాగతం. ముఖ్యంగా రైతు సోదరులు అందరూ కూడా స్వాగతం. అంకుర్ సీడ్స్ అంటే మనం 2 నిమిషాలు చెప్పుకుని వెళ్ళిపోదాం అందరం. ఓకే, మన కంపెనీ పాలసీ ఏంటంటే ఏదన్నా కొత్త హైబ్రిడ్ ఉండొచ్చు, ఏదన్నా మనము సోనం గిట్ల మీరు తీసుకోండి. సోనం ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నాం మనకి ఎవరికైనా గుర్తుందన్నట్ట? సోనం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నాం? నేను చెప్పిన దాంట్లో ఒక 5 ప్రశ్న ఐదు చెప్తాను మధ్యలో. ఆ ఐదుడి కనుక తర్వాత 1 అవర్ తర్వాత మీటింగ్ చెప్పేటప్పుడు అరగంట తర్వాత ఐదుటి సమాధానం చెప్పిన వాళ్ళకి ఫస్ట్ 5 వారికి ఐదుగురికి మాత్రం గిఫ్ట్స్ ఉంటాయి, ఐదుగురికి. సో నేను చెప్పిన దాంట్లో ఉంటుంది, చెప్పుకుంటా పోతుంటా అన్నట్టు. మనం ఈ సోనం ఏదైతుందో 28 సంవత్సరాల క్రితం నుంచి ఇస్తున్నాం మనం. ఇది ఎందుకు చెప్తున్నానంటే అంకుర్ అంటేనే ప్యాడి వడ్ల గింజల్లో పేరు ప్రఖ్యాతి కాంచింది. ఇప్పుడు ఒక కంపెనీ అంటే ఇప్పుడు ఫోర్డ్ కార్లు ఉన్నాయి, ఫోర్డ్ కార్లలో మాత్రమే వరల్డ్ ఫేమస్ ఉంటుంది. మిగతా ట్రాక్టర్లు తీసుకొస్తే ఏమైంది, ఎవరైనా చూస్తున్నా ఉన్నట్ట లేవు కదా, బంద్ అయిపోయినాయి ట్రాక్టర్లు. సో నేను చెప్తుందంటే ఒక క్రాప్ లోపల ఏదైనా ఎంత పెద్ద కంపెనీ అయినా సరే ఒక దాంట్లో లీడర్ అయి ఉంటాడు, అన్నిటిలో కాలేరు అన్నట్టు. సో ఆ తీరున మన అంకుర్ అంటే ఈ వడ్లలో మనము వన్ ఆఫ్ the biggest కాబట్టి మనం దాంట్లో లోపల ఏంటంటే సోనం 28 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. తర్వాత ఏమి ఇచ్చాము, పూజ ఇచ్చాం, పూజ నిలబడి మీకు ఇచ్చాం, పూజలు ఇచ్చాం.
అంకుర్ పూజ.
పూజ ఇచ్చిన తర్వాత ఒక 2 సంవత్సరాలు పూజ గోల్డ్ ఇచ్చాం. తర్వాత పూజ గోల్డ్ అయిపోయిన తర్వాత మధ్యలో సోనం గోల్డ్ కూడా ఇచ్చాం. కాకుంటే సోనం గోల్డ్ ఏంది నేను చెప్తే ఎందుకు చెప్తున్నా అంటే మనం రకరకాల ఉత్పత్తులు ఇచ్చుకుంటా వస్తాం అన్నట్టు. ఇచ్చేసేసి మిగతా కంపెనీలు ఏం చేస్తాయి, ఈ సంవత్సరం తయారు చేయంగానే నెక్స్ట్ ఇయర్ పోచమ్మగుడి లెక్క ఫుల్గా లారీ లారీలు అమ్ముతారు. మా కంపెనీ వాళ్ళు ఒప్పుకోరట్టు అన్నట్టు. ఈ సంవత్సరం ఒక 10 మందికి ఇస్తాం. మీ పేరు ఏదన్నారు? సీన్ సేటుకి ఇస్తాం, సీన్ గారికి ఇస్తాం ఈ సంవత్సరం. మీ పేరేంది? రాములకి ఇస్తాం. 2 ఊర్లలో అన్నట్టు. కొత్తది ఏదైనా వస్తే వాళ్ళిద్దరి దగ్గర చూస్తాం, సీన్ దగ్గర రాముల దగ్గర ఎట్టుంది, ఈయన దగ్గర మంచిగా ఉండొచ్చు, ఆయన దగ్గర కూడా మంచిగా ఉండాలి కదా, అంతే కదా. ఇద్దరి దగ్గర చూస్తానట్టు మంచిగా ఉందని మా కంపెనీ వాళ్ళకి మాకు అనిపిస్తే నెక్స్ట్ కంపెనీ సార్లకి ఇట్లా చెప్తానట్టు, సార్ పలానా రాములకి ఇచ్చాం, పలానా సీన్ గారికి ఇచ్చాం, మంచిగా ఉందంటే నెక్స్ట్ రైట్ ఒక 10 మందికి ఇవ్వమంటారు. నెక్స్ట్ ఇయర్ ఒక 10 మందికి ఇస్తాం 5 ఊళ్ళల్లో. ఈ 10 మందికి కనుక మంచిగా అనిపిస్తేనే మూడవ సంవత్సరం ఒక 10 ఊర్లకు 20 ఊర్లకి ఇస్తా ఉన్నారు. ఆ తీరునిచ్చే క్రమంలో ఆ ప్రోడక్ట్ ఏదైతే నేను చెప్తున్నానో అది అంత మంచిగా అనిపించలేదు మాకు, అందుకని ఆపేసాం. వాస్తవం విన్నారు కదా, అందుకని మేమే ఆపేసాం. ఓహో ఇది మనకు సరిపోలేదు అని చెప్పి. తర్వాత దాంట్లో క్రమంలోనే మనము మీ అందరికీ తెలిసే ఉంటుంది, పద్మ అనే శ్రీ 101 ఇచ్చాం తెల్లపొట్టులో. శ్రీ 101 ఎంత మంచిగా ఉంటుందో గత 6-7 సంవత్సరాల నుండి వచ్చామో, 7 సంవత్సరాల నుంచి శ్రీ 101 తెల్ల పొట్టులో దీర్ఘకాలం ఎక్కువ రోజులు దాంట్లో బాగా సెట్ అయిపోయింది, అందరూ వాడుకుంటున్నారు. తర్వాత మీరు అందరూ ఏమన్నారు, ఎర్ర పొట్టులో లేదు, ఎర్ర పొట్టులో లేదు అన్నారు. ఎందుకంటే పూజలు ఏమవుతుంది, పూజల లోపల రోగం ఎక్కువ వస్తుంది. పూజలు ఉన్న వాస్తవం అని చెప్తాను. పూజలు ఏంది, మందే పూజ, అంకుర పూజ, రోగాలు గిట్ల ఎక్కువ వస్తాయి. రోగాలు రాకుండా ఎక్కువ దిగుబడి రావాలంటే ఏం చేయాలని చెప్పి పద్మ ఇచ్చామన్నాడు. రోగాలు రాకుండా ఎర్ర పొట్టులో ఎక్కువ దిగుబడి రావాలి మనం. దాంట్లో ఏమి ఇచ్చాం, పద్మ అనేది ఇచ్చాం. కాకుండా పూజల కన్నా ఏంది ఒక వారం రోజులు లేట్ అయితే అవుద్ది. సో పద్మ ఏ తీరును ఉంటుంది అనేది మీ అందరు తెలిసి ముచ్చటే. వానాకాలం లోపల వేసుకుంటే కనుక పద్మ అనేది ఖచ్చితంగా దిగుబడి బాగా 50 బస్తాలు 60 బస్తాలు వస్తే అప్ప చెప్పద్దు.
ఎదుగుదండి అది, ఎదుగుది కదా, ఎదుగుద్ది
ఏమంటారన్నా? వస్తుంది వస్తుంది. కాకుంటే మన ఇంకో ముచ్చట చేస్తుంది. వానాకాలం దేనికంటున్నాను, వానాకాలం అని దేనికంటున్నానంటే మనం కరెక్ట్ మే జూన్లో వేసుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడే గాళ్ళు బాగా తోలుతాయి.
పంటకి ఎదుగుది అది.
నవంబర్ డిసెంబర్లో ఆంధ్ర దిక్కు తుఫాన్లు వస్తాయి కదా, ఆ గాళ్ళు కూడా తట్టుకోకుండా ముందుగానే కటింగ్ అవుతుంది. కాబట్టి మనం చెప్తుంది వానాకాలం వేసుకోమంటారు ఒకటి మొదలు. రెండోది వానాకాలం దేనికంటున్నాం అంటే నీళ్లు గిట్ల రాకపోవచ్చు కదా. ఎండాకాలం వేసుకుంటే ఇప్పుడు మార్చి వచ్చింది, ఈ సంవత్సరం నీళ్లు గిట్ల ఉన్నాయి. ఒకసారి నీళ్లు తక్కువ వచ్చినా కూడా మనం తప్పించుకోవాలన్నట్టు, తప్పించుకోవాలి కదా. అందుకని ఇది వానాకాలమే మనం పద్మాలు చెప్తాం. ఎర్ర పొట్టు రకము, రోగాలు రావు అనేది మాత్రం అబద్ధం. ఎవరైనా చెప్తే పద్మ ఏం రాదు ఏం రాదని మా సేట్లు చెప్పి నమ్మద్దు. నిజం చెప్తున్నా, వస్తుంది రోగం, కాకపోతే తక్కువ వస్తుంది. వస్తుంది రోగం, తక్కువ వస్తుంది అన్నట్టు మిగతా రకాలు. సో ఎర్ర పొట్టు కావాలంటే మాత్రం పద్మలు వేసుకోవాలి. సో ముఖ్యంగా ఇప్పుడు మనం అందరం కూడా దేనికి కలుసుకుంటున్నాం అంటే తెల్ల పొట్టు లోపల శ్రీ 101 శ్రీ 101 మందే ఇచ్చి
నా ఒక్క 2 నిమిషాలన్నా,
పద్మ ఇప్పుడు మిల్లర్లు కొంటలేరు కండి.
వస్తున్నా తర్వాత లేదు చెప్తాను.
ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు, 2 నిమిషాలు. దాని గురించి చూద్దాం.
దాన్ని కూడా మళ్ళీ డౌట్ అక్కడ కూర్చొని చెప్దాం.
డౌట్లు అక్కడ కూర్చొని మాట్లాడదాం.
తర్వాత ఇప్పుడు మన అందరం కూడా దేనికి వచ్చామంటే శ్రీ 101 అనే రకము గత 7 నుంచి 8 సంవత్సరాలు ఇచ్చుకుంటాం. మీ అందరి యొక్క ఆదరాభిమానం పొందున్నాం, బాగానే ఉంది. కాకపోతే కొత్త రకం ఇవాళ తెల్ల పొట్టులోనే రకరకాలు పోతున్నాయి, మిగతా వాళ్ళ గురించి మాకు అనవసరం. సో శ్రీ రవీనా కన్నా ఒక్క 4 నుంచి 5, సారీ శ్రీ 101 కన్నా ఒక్క 4 నుంచి 5 రోజులు ఆలస్యంగా వస్తూ దిగుబడులు కూడా తగ్గకుండా రావాలని ఉద్దేశంతో ఈ రవీనా అనే రకం ఇచ్చామన్నమాట. మీ అందరూ తెలుస్తుంది. ఈ రవీనా కూడా మనం లాస్ట్ పోయిన సంవత్సరం కొద్ది మందికి ఇచ్చాం. రాహుల్ గాంధీ లాంటి వాడికి, సీన్ గారు లాంటి వాళ్ళకి, ఇంకో రెడ్డి గారు లాంటి వాళ్ళకి కొద్ది మందికి ఇచ్చేసాను అనమాట. రెడ్డి గారు లాంటి వాళ్ళని వాళ్ళకి చెప్పి సీన్ ఒక 100 మందికి ఇచ్చాం అందాజ గల్లి గోదావరి సెంటర్లో. ఈ 100 మంది దగ్గర కూడా చూసాం, ఇప్పుడు అందరి దగ్గర కూడా మంచిగా అవుతుంది. దానిలో భాగంగా నిన్నే మిర్యాలగూడెం దగ్గర ఒక కటింగ్ అయింది, నిన్ననే కటింగ్ అయింది. ఒక్కటే 2 నిమిషాలు వీడియో కూడా ఒక్కటే ఒక్క నిమిషం. నిన్ననే క్వశ్చన్ అన్నట్టు ఇదండి, ఇదండి.
అడ్డం చెప్పండి, అడ్డం చెప్పండి.
ఎకరాకి 50 బస్తాలు వచ్చింది.
ఈ వెరైటీ సార్ రవీనా?
మన నడిగూడెం దగ్గర కూడా వచ్చిందండి నిన్న 50 బస్తాలు, 50 బస్తాలు.
అంటే మనము ఒకటి నేను చెప్పేది వస్తున్నా పాయింట్కి వస్తున్నా.
అంటే రవి పెట్టిండా సార్ అది?
వాళ్ళు ఏదో 50 బస్తాలు తీసారు, మేము 50 బస్తాలు చెప్పొద్దు, చెప్పకూడదు కూడా, అబద్ధం అది. మనం చెప్తుందంటే అక్కడ 50 వస్తుందంటే మీ దగ్గర వేస్తే 50 రాకపోవచ్చు, ఖచ్చితంగా రాదు.
45, దిగుబడి తగ్గు.
45 ఇది కరెక్ట్ నుంచి, కాకపోతే 40కి తగ్గదు.
45 తగ్గదు.
మనం ఎందుకు చెప్తున్నానంటే నేను ఎందుకు చెప్తున్నా ఇందుకు మూలంగా అక్కడెక్కడో సీన్ గారికి ఒక్కరికి 50 వస్తే కాదు, రాములకి 50 వస్తే కాదు, అటు కంపెనీ వాళ్ళు మేము చెప్పకూడదు.
40 ఇచ్చినా చాలు సార్. కాదు కాదు, అది
మా డిస్ట్రిబ్యూటర్లు కూడా మేము చెప్పేది ఒక డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు కూడా, అయ్యా 40 నుంచి చెప్పండి.
అవును.
అప్పుడు ఏమంటారు రైతే, ఏమంటాడు రైతే,
సరిసరి ఉంటాడు.
ఒక రెండు మూడు ఎక్కువ మంది కాదు.
అరే ఫలం
ఒక్క ఎకరోడు జాగ్రత్త పడతాడు.
అది ఎక్కడ ఉండేది అన్నట్టు
అది ఎక్కడ ఉండేది?
నువ్వు అనేది కూడా ఒక ఎకరోడికి 50 పడుతుంది, 45 పడుతుంది.
ఒక పిల్లగాని అన్ని సరిపడే డబ్బులు ఉంటాయి, నలుగురు డబ్బులు సరిపోవు, మేము నలుగురు
కానీ తీసుకోవద్దు.
అది కామన్. అది
అది ఏంది బాబాయ్?
అది మనం తీసు
అది ఆ మాట చెప్పబాయ్ బాయ్, ఒక్కడికి డబ్బులు ఉంటాయి, 10 మంది ఏడ ఉంటది అంతే అంతే అనుకోవాలి.
సరే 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 కానివ్వండి కానివ్వండి సరే.
40 చెప్పి 45 50 పండితే సంతోషపడతాడు.
40 పంటే సంతోషం సార్,
40 అనుకుంటాం, నాకు 2 బస్తాలు ఎక్కువ పెడితే మంచిదేగా.
అందుకని మనం చెప్తుంది కూడా అందుకని.
మంచిదేగా.
10 ఎకరాలు పెట్టలేడు.
అంతే అంతే మీరు చెప్పింది
అయితే మనం చెప్తుంది
అది
ఏంటంటే ఇందువల్ల చెప్తుంది మందే తెల్లపొట్టు రకమే 101 మంది, అది మంచిదే. దానికన్నా ఎవరికి కనుక నీళ్ళ వస్తుంది ఒక్క 4 రోజులు ఆలస్యమైనా పర్వాలేదు అనుకుంటే ప్రవీణ వేసుకోండి. కాకపోతే ఇంకొకటి కూడా ఏంటంటే 50 బస్తాలు వస్తే 60 బస్తాలు వస్తే మాత్రం ఎవరు కూడా నమ్మద్దు, ఊహించద్దు. 40 బస్తాలు వస్తే చాలు మనకి.
చాలు, అది
41 వచ్చిందనుకోండి, పర్లేదు టీకే వచ్చింది అనుకోండి, అదృష్టం బాగుంటే భగవంతుడు సాధించాను, 45 వస్తే మంచిదే.
సంతోషం పడాలి.
సో ఇది వానాకాలం పెట్టుకోవచ్చు, ఎండాకాలం పెట్టుకోవచ్చు.
సార్ మరి దీన్ని వానాకాలం పెట్టుకోవచ్చా సార్? ఎన్ని రోజులు సార్ ఇది?
ఇది దాదాపుగా మందే మిగతా వాటి కంపెనీ 4 నుంచి 5 రోజులు తేడా, ఎక్కువ రోజులు
101కి దీనికి ఎంత సార్?
అంటే ముందు వస్తుందా సార్, ఎక్కువ వెనకాల వస్తుందా?
వస్తుంది.
101 కన్నా 5 రోజులు ఎక్కువ వస్తుంది.
ఒక 4 నుంచి 5 రోజులు అంతే.
అంటే వానాకాలం పెట్టుకున్నా ఎండాకాలం పెట్టుకున్నా అభ్యంతరం లేదు, చెట్టు కిందనే అమ్ముడుపోతుంది.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, 2 కాలాలు పెట్టుకోవచ్చు. వద్దు, ఒక్క కంపెనీ మీద మాకు వద్దు.
ఆహా, అంటే తెల్ల పొట్టు కింద సారీ సార్, తెల్ల పట్టు
తెల్లపొట్టు రకం తెల్ల పొట్టు 101 మాదిరే పోద్ది. ఇది కరెక్ట్.
అది అది అదే
మన బంగారం మనం చూసుకోవాలి, మిగతా
అదేలేండి సార్. మిగతా మన ఏంటంటే ఆయన వెరైటీ అట్లా
ఇప్పుడు ఏంటంటే తెల్ల పొట్టు రకం మార్కెట్లో ఏదైతే ఉంటుందో,
అన్న ఒక 2 నిమిషాలు అన్న, అయిపోయింది అయిపోయింది, ఒక 2 నిమిషాలు అయిపోయింది.
ఇప్పుడు తెల్ల పొట్టు రకం ఉంది కదా, మీకు ఏదైనా మార్కెట్లో తీసుకోండి, ఏదైనా తీసుకోండి, మందే రకం తీసుకుందాం, ఏదైతే స్పీడ్గా కొంటారో మార్కెట్ డబ్బును కొనాలి కదా, 100కు 200% డబ్బును కొంటారు.
ఈ పద్మ తీసుకోవట్లేదండి, పద్మ తీసుకోవట్లే మంది.
కొనే దాని గురించి వస్తాను, కొనే దాంట్లో ఎటువంటి కొనే దాని విషయంలో
ఆడ కూర్చున్నప్పుడు మనం డౌట్ అడుగుదాం. డౌట్లు
నేను వేసినా కాబట్టి చెప్తున్నా అన్న, పద్మ తీసుకోవట్లే అంత
అయితే మళ్ళీ నువ్వే చెప్పాలి మరి.
ఆడ కూర్చుంటాం కదా, ఇది
క్వాలిటీ.
ఎండాకాలం
అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక 2 hours time ఉంటుంది.
ఎండాకాలం ఏదైతే ఉంటుందో మనం ఎందుకని పర్టికులర్గా ఎండాకాలం ఏం చూపిస్తున్నా అంటే దిగుబడుల గురించి మాత్రమే ఎక్కడ కూడా చెప్పడం లేదు. మీకు 40 బస్తాలు అనుకోండి, మనకి మార్కెట్లో ఈజీ పోవచ్చు. రోగాలు కూడా రావనేది మాత్రం కాదు, తట్టుకొని కొంచెం తక్కువ వస్తాయి. రావని చెప్పితే మాత్రం అబద్ధం మేము చెప్తే, కాకపోతే కొంచెం తట్టుకొని పద్మా తీరులో ఏదైతే కొంచెం తట్టుకొని వస్తుందో దీన్ని కూడా తట్టుకొని వచ్చే రకంగా కనపడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం రైతు సోదరులు అందరూ వేయొద్దు, ఎక్కువ వేయొద్దని మేము చెప్తున్నాం. కొద్దిగేసి మీకే మీరే నమ్మకం తెచ్చుకోండి కంపెనీ మీద.
సాటిస్ఫై అయినప్పుడు
రవీన్ ఎట్టుందనేది ఒక 10 ఎకరాలు అనుకోండి, ఒక ఎకరే వేయండి, అంకుర్ మీద నమ్మకం పెట్టి ఇటువంటి ఈ రైతు పేరేంటి?
హనుమిరెడ్డి గారు.
లక్ష్మారెడ్డి.
ఏడి ఏడి ముందుకు రా, ముందుకు రా, ఇటురా.
పర్లేదు పర్లేదు పర్లేదు. ఇప్పుడు రెడ్డి గారు లాంటి వాళ్ళు వేశారు,
అటు నిలబెట్టు, సార్కి వెళ్ళి నిలబెట్టు.
రెడ్డి గారు లాంటి వాళ్ళు వేశారు, రెడ్డి గారు లాంటి వేసిన వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా ఉందయ్యా అనిరెడ్డి పద్మారెడ్డి గారు ఎట్లా ఉందని మీరే గమనించుకోండి. బాగుంటే వేయండి, నేను చేస్తున్నా బాగుంటేనే వేయండి. ఇటువంటి వాళ్ళు నేను వేసాను రవీనా బాగానే ఉంది, అమ్ముకోవడానికి బాగుందంటేనే వేయండి, లేదనుకో వద్దు.
వేసిన వాళ్ళని అడుగు.
అది కూడా మేము చేస్తున్నాం. ఆయన ఒక్కడికే బాగా వచ్చి మిమ్మల్ని ఏమని అంటే మాత్రం లేదు. 10 మంది దగ్గర చూడండి, విచారించండి, ఒక ఎకరా వేసి చూసుకోండి. మీరే ఎప్పటి నుంచి వేస్తారు కాబట్టి కొద్దిగా బాగా అనిపిస్తే పెంచుకుంటాం అండి. ఎందుకంటే కొత్త రక్తం కొత్త నీరు రావాల్సిందే, రాకుంటే నడవదు మార్కెట్ లోపల. ఎందుకంటే సోనం మాదిరి ఉంది, సోనమ్మ ఎంత వస్తుంది? 25-30 బస్తాలు వస్తాయి, అంటే ఎక్కువ రావచ్చు. కొంచెం 35 బస్తాలు వచ్చే రకాలు ఇచ్చారు పద్మ లాంటిది, కొంచెం 40 పెంచుకుందని మా ఉద్దేశం అంతే. అంతేగాని అవన్నీ మంచి మార్కెట్లో ఉన్న అన్నీ కూడా మంచి రకాలే, ఏ కంపెనీని కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అందరి మంచిదే. కాకపోతే కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తుంది. ఆ కొద్దిగా ఎక్కువ తక్కువ ఏందనేది మీరు చూసుకొని గమనించుకొని వేసుకోండి. ఇది నాకు తెలిసినంత వరకు అంకుర్ కంపెనీ అనేది మూడో అతిపెద్ద కంపెనీ ఇండియాలో. మాది 45 సంవత్సరాలు పాత కంపెనీ, కొత్త కంపెనీ ఏం కాదు. కంపెనీ కూడా పాతదంటే అంటే ముసలి మంచి వాళ్ళు అంటం లేదు, అంటే రాయి డక్కా మొక్క తిని ముందుకు వస్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా కంపెనీ మీద నమ్మకం ఉంచారు. చాలా thanks అండి. ఈ యొక్క చిన్న మీటింగ్కి వచ్చిన పేరు పేరున డిస్ట్రిబ్యూటర్లకి, రిటైలర్ కానివ్వండి, ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా చాలా thanks. ఇంకేమైనా డౌట్స్ నాకు తెలిసింది.
ఓకే.